యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
కృపా సత్య సంపూర్ణుడైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మనల్ని ప్రేమించే దేవుడు ఉన్నారనే సత్యం మనకు తెలుసా? మనం భయపడకూడదు, ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా జీవించాలని ఆత్మీయ అనుభవంలోకి నడిపించే దేవుడు ఉన్నారు అని ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే, అంత ఆత్మీయంగా మనం జీవించాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులు షాజహాన్ అంకుల్ గారు, అరుణ ఆంటీ గారు, వారు హైదరాబాద్ వాస్తవ్యులు. వారి ఇరువురి తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమానికి వారు సహాయం చేశారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, అనేక మంది జీవితాలలో తల్లిదండ్రులు బ్రతుకున్నప్పుడే గుర్తు చేసుకొని జనాలు ఈ రోజుల్లో ఉన్నారు తండ్రి. కానీ షాజహాన్ అంకుల్ గారికి, అరుణ ఆంటీ గారికి ఇచ్చిన గొప్ప మనసును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. వారి తల్లిదండ్రులు ప్రవ్వా లేట్ పట్టా అన్నమ్మ గారు, లేట్ పట్టా రాజారత్నం గారు, భీమవరం వాస్తవ్యులు, అదేవిధంగా లేట్ తలతోటి పాల్ ప్రభాకర్ రావు గారు మరియు లేట్ టీవీ హేమలత ప్రభాకర్ గారు, వారు గుంటూరు వాస్తవ్యులు. వీరి జ్ఞాపకార్థంగా ఈరోజు చేసిన సహాయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రవ్వా, ఈరోజు ఈ వాక్యం వినడం ద్వారా తల్లిదండ్రులు ఉన్నప్పుడు వారికి విలువ ఇవ్వాలి, వారిని ఎందు సమయం గడిపి వారిని సన్మానించాలి అనే ఒక గొప్ప సువార్త ఈ కార్యక్రమం ద్వారా అందజేసినందుకు షాజహాన్ అంకుల్ గారిని, అరుణాంటి గారిని బట్టి ఎంతో వందనాలు. వారి బిడ్డలు ప్రవ్వా యానీ పాల్సన్ వారి సంతానం కొరకే, లిడియా సేఫ్ డెలివరీ కొరకే, లక్ష్మి సంతానం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఒక ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని అనుగ్రహించినందుకు ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము తండ్రి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక, ధైర్యము తెచ్చుకొమ్ము. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 18, 19వ వచనం. అదేవిధంగా ఇవ్వబడుతున్న ఆజ్ఞ, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి. లూకా సువార్త 6వ అధ్యాయం 27వ వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా మేమందరం జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో స్వతంత్రించుకున్న అనుభవంలోకి నడిపించమని మరొకసారి తండ్రి మీ పాదాల దగ్గరికి ఇచ్చిన గొప్ప మనసు బట్టి షాజహాన్ అంకుల్ గారు, అరుణాంటి గారిని, వారికి తల్లిదండ్రులను సన్మానించే మనసుని అనుగ్రహించినందుకు మరొకసారి ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఎవరు ధన్యులు అనగా అమ్మ వారి చదివేవారు, అమ్మ వాటిని విని
వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొన్న వారును ధన్యులు.
అది గాయకున్న. The one who reads and the one who hears and the one who understands are blessed. వినేవారు, గైకొనేవారు, చదివేవారు. కాదు అడుగుతున్నాను ప్రశ్న, చదివేవారు, దేవుని వాక్యం చదివేవారు, చదివేవారు. అడగాల ప్రశ్న మిమ్మల్ని, దేవుని డివోషన్, పర్సనల్ డివోషన్ చదివారు ఈరోజు? ప్రభువా నాతో మాట్లాడు ప్రభువా అని అడిగారా? కాదు. ఈ మధ్యన ఎలాగైపోయిందంటే ప్రొద్దున లేచి బిజీ అయిపోయి ఇలా తీసి లాటరీ సిస్టమ్ అయిపోయింది. అంటే దేవుని వాక్యం ఇలా తీసి ఇలా తీసి అబ్బా ఎంత మంచి వాక్యం వచ్చిందంటే కటకట కటకట చదివేసి పరిగెళ్ళిపోతాం. అది ఏదో శ్రమ గురించి ఏదైనా వచ్చిందానికి ఛ ఛ ఛ ఇదేంటి ఇలాగొచ్చింది, మళ్ళీ ఇంకోటిసారి చేద్దాం. కాదు, దేవుని వాక్యము చదివేవారు జాగ్రత్తగా ఉండాలి. సిస్టమాటిక్ స్టడీ, నువ్వు క్రమబద్ధంగా దేవుని వాక్యము చదివే అలవాటు నీ జీవితంలో ఉండాలి. నాన్నగారు మాకు నేర్పిన ఒక ఆధ్యాత్మిక అలవాటు ఏంటి అనగా మోకాళ్ళ మీద నాన్నగారు నేను చూసిన సమయాల్లో, నేను భారతదేశంలో వచ్చినప్పుడల్లా ఎప్పుడన్నా నేను నాన్నగారిని రూమ్లోకి వెళ్ళి ఆయనను చూసినప్పుడు either he's on the knees, మోకాళ్ళ ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు, లేకపోతే కూర్చొని బైబిల్ చదువుతూ ఉంటారు. చనిపోయే వరకు కూడా, ఆయన చనిపోయే రోజు కూడా కేర్ హాస్పిటల్లో దేవుని వాక్యము చదువుతూ దేవుని వాక్యము చెబుతూ he went to the Lord. చదివేవారు ధన్యులు. దేవుని వాక్యం చదివేవారు. ప్రతి సువార్త కూడికలో దేవుని వాక్యం వింటున్నావు, ప్రతి వార్షికంలో దేవుని వాక్యం వింటున్నావు. వినుట వలన విశ్వాసం కలుగును. Do you have the faith that God can fix your problem? నీకు విశ్వాసమున్నదా నేను ఎదుర్కొంటున్న సమస్య? నీకు విశ్వాసమున్నదా నన్ను దేవుడు క్షమించగలడు? నీకు విశ్వాసమున్నదా దేవుడు నన్ను ఆదరించడు? నేనున్న ఊబిలో నుంచి, నేనున్న పరిస్థితుల్లో నుంచి, నేనున్న నిస్పృహ, నిరాశ, కృంగుదలలో నుంచి దేవుడు నన్ను కాపాడగలడు, నాకు విముక్తి చేయగలడు అనే విశ్వాసము నీ జీవితంలో ఉన్నదా? ఇక్కడ ఉన్నంతసేపు ఎంత భక్తి, అయ్యో బాబోయ్, అసలు చేతులు ఎత్తేసి నోరు ఎప్పుడు పాడనోళ్ళు పాడేసి అందరు కనపడేటట్టు పక్కనోళ్ళు కూడా అదిరిపోవాలన్నమాట. అయ్యో బాబోయ్ ఇదేంటి ఇంత భక్తి ఏంట్రా బాబు అని. ఎవరు ధన్యులు అమ్మ? ఎవరు ధన్యులు? చదివేవారు ధన్యులు, వినేవారు ధన్యులు, నువ్వు గాయకొనేవారు ధన్యులు. గాయకొనాలి అనగా నువ్వు పరిశుద్ధాత్మ దేవుని అడగాలి. ప్రభువా నువ్వు అర్థం కాకు, నేను చదువుతున్నాను అర్థం కావటం లేదు. గైకొనాలి. He has to understand. మనకు దేవుని వాక్యం తెలియకపోతే మనం అడగాలి, ప్రభువా I want to understand, please help me. అడిగితేనే కానీ అమ్మ చెప్పండి, అడగాలి, మీరు అడగాలి, ప్రభువా అని అడగాలి. ప్రభువా నాకు అర్థం కావటం లేదు ప్రభువా, నేను చదువుతున్నాను, నేను వింటున్నాను, నాకు అర్థం కావటం లేదు ప్రభువా, నాకు అర్థం చేయనాయన అని నువ్వు ప్రార్థనలో అడిగినప్పుడు ప్రార్థనలో దేవుడు నీకు నీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, నీ ఆధ్యాత్మిక మనోనేత్రాలని, నీ ఆధ్యాత్మిక మనస్సును తెరిచే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. మత్తయి సువార్త చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయము 15వ వచనము.
వినుటకు చెవులు గలవాడు వినుగాక.
అంతే. అంటే ఇప్పుడు మీకు ప్రశ్న, మీకేముండాలి? అది చెవులు ఉండాలి. మీరు వినాలి. మీరు చెవులు మీరు వింటలేదంటే మీకు అది నేను చెప్తలేదు, దేవుని వాక్యంలో ఉంది. మీరు చెవులున్నవారు వినుగాక. ఇంకో వాక్యం చూపిస్తాను చూడండి. ఆ కీర్తన 115వ కీర్తన 6వ వచనం.
కన్నులుండి చూడవు, చెవులుండి వినవు.
అది ఈ జాబితా కూడా ఉందన్నమాట. చెవులుంది కానీ వినరు. అంటే కొంతమంది మాకు అన్నీ తెలుసు అనుకుంటారు, కొంతమంది అదేంటో నాకు అర్థం కాదు కాదు. ఎవరన్నా వాక్యం వినాలంటే అయ్యో మాకు అన్నీ తెలుసండి బాబు అని. నాన్నగారు ఎప్పుడో మాట చెప్పేవారు, ఏం తెలియనోడు కన్నా చెప్పవచ్చు, అన్నీ తెలిసినోడు కన్నా చెప్పవచ్చు, మధ్యలో వాళ్ళకి ఏం చెప్పలేమురా బాబు అయ్యా అని కాదు. మధ్య మధ్యలో ఉన్నవాళ్ళు అసలు అన్నీ తెలిసినట్టు ఓ పెద్ద. ఇప్పుడు నేను చిన్న I went medical hospital ఇండస్ట్రీలో పనిచేశాను. I have the masters in radiology. నేను ఇప్పుడు ఏదో రేడియాలజీ బుక్లు పట్టేసుకొని చదువుకోకుండా బుక్లు పట్టుకొని తిరిగాను అనుకోండి, డాక్టర్ అయిపోతానో చెప్పండి. ఇంజనీరింగ్ స్టూడెంట్ అయిపోతానని ఓ బుక్లు పట్టుకొని తిరిగేశాడు అనుకోండి, ఇంజనీర్ అయిపోతాడు. ఏం చేయాలి? చదవాలి. దాన్ని ఏం చేయాలి? చదవాలి. చదవాలంటే ఏం చేయాలి? ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి టైం స్పెండ్ చేయాలి. ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు? అది చదివారు. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం 16వ వచనం.
నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. సైన్యములకు అధిపతివగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను గనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి.
చూసారా? నా హృదయము నీ మాటలు నేను భుజించగా నా హృదయమునకు సంతోషమును ఆనందము కలుగు చేయుచున్నాయి. దేవుని వాక్యం విన్నప్పుడు నీ హృదయంలో సంతోషము ఆనందం ఉండాలి. దేవుని వాక్యం విన్నప్పుడు నీ హృదయంలో నీకున్న బాధ, నీకున్న నిస్పృహ, నిరాశ, నీకున్న కృంగుదల వెళ్ళిపోవాలి దేవుని వాక్యం విన్నప్పుడు. అంతేగాని నీవు దేవుని వాక్యము నీ జీవితంలో బాధ, కష్టము, నష్టము, నిస్పృహ, నిరాశ ఉందంటే నువ్వు దేవుని వాక్యము వినటం లేదన్నమాట. దేవుని వాక్యం ఎటువంటి దేవుని వాక్యము చెప్పాలా? దేవుని వాక్యం ఎటువంటి దేవుని వాక్యం అనగా 119వ కీర్తన, 119 క్విక్గా అమ్మ, 119వ కీర్తన 105వ వచనము. నీ వాక్యము నా పాదములకు దీపము.
అది చూసారా? నీ వాక్యము నా పాదములకు దీపము, త్రోవకు వెలుగై ఉన్నది. నీ త్రోవ చీకటిమయము గుండా నువ్వు వెళ్తుంటే, నీకు ఆ అంధకారంలో నువ్వు వెళ్తుంటే, దేవుని వాక్యము నువ్వు పట్టుకున్నప్పుడు, దేవుని వాక్యం పట్టుకున్నప్పుడు నీ పాదములకు నువ్వు వెలుగై ఉన్నది. నీవు నడిచే మార్గములో అది దీపమై వెలుగై ఉన్నది దేవుని వాక్యం. ఇంకో మాట చూపిస్తాను చూడండి. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయం 29వ వచనం.
నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా?
అది చూసారా? దీపము వంటిది, వెలుగు చూపించే దేవుని వాక్యము దీపము వంటిది. దేవుని వాక్యము సుత్తి వంటిది, బండలను పగలగొట్టే, అటువంటి కఠినాతమైన హృదయములను పగలగొట్టే దేవుని వాక్యము, అటువంటి దేవుని వాక్యం, అటువంటి శక్తి కలిగిన దేవుని వాక్యం. ఇంకో మాట చూపిస్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
అది చూసారు రెండు, it is like a two edge sword. దేవుని వాక్యము దీపం వంటిది, దేవుని వాక్యము సుత్తి వంటిది. ఎటువంటి కఠినాత్మైన హృదయాన్ని కూడా బదలుగొట్టి, ఎటువంటి పరిస్థితులైనా దేవుని వాక్యము చేత బదలుగొట్టగలిగిన శక్తి గల దేవుని వాక్యం. ఇంకోటి యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 22, 23 వచనం. The book of James chapter 1 verse 22 and 23.
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునైయుండుడి. ఎవడైనను వాక్యమును వినువాడైయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలియున్నాడు.
వచ్చేటప్పుడు మీటింగ్ తయారయ్యేటప్పుడు అలా తయారై వచ్చేసారా? అద్దంలో అలా అలా చూసుకొని వచ్చారా కదా? అలా అలా. ఇప్పుడు చెల్లెళ్ళతో పాటు తమ్ముళ్ళు కూడా, చెల్లెళ్ళ కంటే తమ్ముళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేసేస్తున్నారు ఈ మధ్యన అద్దం ముందు కాదు. అలా సెట్ చేసి ఇలా సెట్ చేసి అది ఇది ఆ స్ప్రే కొట్టి ఈ స్ప్రే కొట్టి కాదు. ఇప్పుడు అద్దంలో చూసిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరి గురించి ఎందుకు, నా గురించి చెప్పుకుంటాను. అద్దంలో చూసిన తర్వాత నా జుట్టు ఎలా ఎలాగ ఉందనుకోండి, అబ్బా ఎంత బాగుందని వచ్చేస్తానా? అది సెట్ చేసి పోనీ వచ్చేటప్పుడు ఇక్కడ ఏదన్నా నల్ల మరకుందా అనుకుందాం. నల్ల మరకుంటే ఆ చర్చ్ వాళ్ళు అద్దం చేసుకుంటారు, వంట వండి వచ్చాడేమో అని అనుకుంటారేమో అని వస్తానా? మరకుంటే ఏం చేస్తాం మనం? దేవుని వాక్యపు వెలుగులో దేవుని వాక్యం చదివినప్పుడు దేవుని వాక్యం అద్దం వంటిది. నీ జీవితంలో దేవుని వాక్యముకు వ్యతిరేకంగా నువ్వు జీవిస్తున్న జీవితము, నీ వివాహ జీవితము, నీ నిజ జీవితము, ఎటువంటి జీవితంలో నువ్వు జీవిస్తున్నావో దేవుని వాక్యము చదివినప్పుడు అది బయలుపరిచినప్పుడు దాన్ని సరి చేసుకునే అవగాహన, సరి చేసుకునే సందర్భము నీ జీవితంలో ఉండాలి. If you don't set, when you look into the mirror of the Word of God, when you don't set your life straight, then there is a problem.
అనేక సార్లు మన జీవితాల్లో మనకు తెలుసు, మనం ఎటువంటి వారమో తెలుసు, మనం ఎటువంటి తప్పు చేస్తున్నామో తెలుసు, మన భార్యని ఏ రీతిగా బాధ పెడుతున్నామో తెలుసు, భర్తని ఏ రీతిగా ఎదిరిస్తున్నామో తెలుసు, తల్లిదండ్రులతో ఏ రీతిగా తిరుగుబాటు చేస్తున్నామో తెలుసు, మన జీవితంలో కోపము, ద్వేషము, అసూయ ఉందని తెలుసు. దేవుని వాక్యము చదివినప్పుడు నువ్వు భార్యను ప్రేమించు, దేవుని వాక్యం చదివినప్పుడు భర్తను గౌరవించు, దేవుని వాక్యం చదివినప్పుడు తల్లిని తండ్రిని సన్మానించుము, నువ్వు దీర్ఘాయుషుగా ఉండని తెలిసినప్పుడు మన జీవితాల్ని మనం సరి చేసుకొనటం లే. ఎందుకు అనగా we are not willing to accept the fact that we have a problem. అందుకనే దేవుని వాక్యంలో చెప్పబడుతుంది, మన జీవితాలు అద్దంలో చూసుకున్నప్పుడు we have to set our things right. ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు? వినినవారు, గాయకొనినవారు, చదివారు. నెంబర్ 1. నెంబర్ 2, రెండో దీవెన చెప్తాను చూడండి. రెండో దీవెన ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనం. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనం.
అంతట ఇప్పటి నుండి ప్రభువునందు మృతినొందు మృతులు ధన్యులని.
అది అమ్మా చాలమ్మా. ఎవరు ధన్యులు? ప్రభునందు ధన్యులు. అనేక సార్లు ఈ వాక్యము మనం ఎక్కడ చదువుతామంటే ఎవరైనా చనిపోతే చదువుతాం కదూ. నేను నా థియలాజికల్ అండర్స్టాండింగ్, మీకు ఎవరైనా కొత్తగా ఏదైనా తెలిస్తే నాకు చెప్పండి. ప్రభునందు మృతి చెందిన వారు ధన్యులు అంటే చనిపోయిన వారి గురించి కాదు ఇక్కడ రాయబడిన మాట. ఇక్కడ రాయబడిన మాట దేని? ప్రభు మృతి చెందిన వారు ధన్యులు అని ఎవరు అనగా, జాగ్రత్తగా వినండి, మృతి చెందిన వారు ఎవరు ధన్యులు అనగా చనిపోయిన వాళ్ళు కాదు. ఎవరు ధన్యులు అనగా పాపములో చనిపోయిన వారు ధన్యులు. పాపంలో చనిపోయిన వారు ధన్యులు. చూడండి ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
అది చూసారా? ఎవరు దేనిలో చనిపోయి ఉండగా? అపరాధముల చేత పాపముల చేత చనిపోయి ఉండగా యేసు ప్రభు మనలను అది చూసారా? ఎవరు ధన్యులు అనగా అపరాధముల చేత పాపముల చేత ఆ వాటిలో చనిపోయిన వారు. You are dead in sin. జాగ్రత్త వినాలి. You are dead in sin. You are dead in sin. అపరాధముల చేత పాపముల చేత చనిపోయిన వారు ధన్యులు. పాపము అనగా జాగ్రత్త వినండి, ఎనీథింగ్. పాపం ఏదో పెద్ద పెద్ద పాపాలు చేస్తేనే పాపిని అని కాదు. Anything that hurts the heart of God, దేవుని హృదయాన్ని ఏది గాయపరిచినదైనా అది నీ జీవితంలో పాపం. Anything that hurts, anything that breaks the heart of God, దేవుని హృదయం ఏదైతే దాన్ని విరగొడుతుందో that is called sin. Rejecting the word of God, దేవుని వాక్యాన్ని నువ్వు వ్యతిరేకపరిచినట్లయితే అది పాపము నీ జీవితంలో. గ్రీవింగ్ the Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుని నేను దుఃఖపరిచినట్లయితే అది పాపం. అదే మనం బహుగా ప్రేమించిన వారిని మనం ఎప్పుడైనా బాధ పెడతామో చెప్పండి? బహుగా ప్రేమించిన వారు తల్లిదండ్రులు. ఈ మధ్యలో చాలా ఫ్యాషన్ అయిపోయింది అంతే. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత ఎంత గలిబిలి, ఎంత గందరగోళం అంటే కన్ఫ్యూజన్, కన్ఫ్యూజన్.
రెండు విషయాలు చెప్తాను. మన ఆదికాండంలో అవ్వ ఏం తిని పాపం చేసింది? ఏం చేసింది అవ్వ? ఏ పండు తిన్నది? యాపిల్ పండు తిన్నదా లేదా? పండు తిన్నదా? ఎవరి దగ్గర? అప్పుడేమో ఒక పండు సగం కొరికేసి అయ్యగారికి ఇచ్చింది, సగం కొరికేసి అయ్యగారికి ఇచ్చింది. ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇంకొక పండు ఉంది, సగం కొరికేసి. వివాహాలు కూలిపోతున్నాయి, సంఘాలు చెల్లా చెదురైపోతున్నాయి, పర్సనల్ రిలేషన్షిప్స్ పాడైపోతున్నాయి. ఏంటంటే నేను ఉండొచ్చిన దేశంలో ఒక అయ్యగారు స్టీవ్ జాబ్స్ అని ఇంకొక ఆయన ఉన్నాడు. ఐఫోన్ ఉందా? ఐఫోన్ వెనకాల ఒకసారి చూడండి, తిప్పండి, చూసారా? ఈ మధ్యలో భార్యాభర్తలు కొట్లాడేసి ఫస్ట్ ఫ్లోర్లో సిస్టర్ ఉంటుంది, కింద ఫ్లోర్లో టెక్స్ట్ పెడుతుంది, ఒరేయ్ నీకు పెట్టాను రా బ్రేక్ఫాస్ట్ కింద తినని. ఈయనేం చేస్తాడు? అయ్యి ఏదో పాపం వండింది కదా కష్టపడి thanks అని చెప్పే బదులు ఓకే ఓకే కూడా కాదు. ఈ మధ్యనే ఇమోజీలో చిరాకు, నాకు ఇమోజీలు అంటే నాకు చిరాకు. ఫోన్లో ఉన్న ఒకటి అసలు దరిద్రమైన అది ఏంటంటే ఇమోజీలు, ఆ మాయదారి ఇమోజీలు అసలు కనిపెట్టినోడు ఎవరో కానీ కాదు. అలనాడు యాపిల్ తినేసి అసలు ఆ పాపం వచ్చేసి ఆ సిస్టర్ తినేసి బ్రదర్కి ఇచ్చింది, అయిపోయింది అక్కడ స్టోరీ. ఈ మధ్యలో ఈ యాపిల్ ఐఫోన్లు వచ్చేసి ఇప్పుడు కొంతమంది అనొచ్చు, అన్న నా దగ్గర ఆండ్రాయిడ్ ఉంది అనొచ్చు. ఏదున్నా సరే ఈ టెక్స్టింగ్ల ద్వారా తమ్ముళ్ళు చెల్లెళ్ళు యవనస్తులు టెక్స్టింగ్ ఫోన్ ద్వారా ఎడిక్షన్. అమెరికా దేశం కాలిఫోర్నియాలో నేను ఉన్నప్పుడు తల్లిదండ్రులు కలిసి 14 years, జాగ్రత్తగా ఉన్నారు, 14 సంవత్సరాలు యవనస్తుడిని వాడు ఫోన్ తీసుకున్నారంట. రోజు ఫోన్ వాడుతున్నాడని ఫోన్ తీసుకున్నారంట. నిజంగా జరిగిన సంఘటన. ఫోన్ తీసుకొని దాచిపెడితే వీడేం చేశాడంటే రాత్రి లెగిసి కిచెన్లో నుంచి మాంసం కట్ చేసే కత్తి తీసుకొని తల్లిదండ్రుల్ని నరికేశాడు. 14 సంవత్సరాలు కాలిఫోర్నియా జైల్లో ఉన్నాడు. 14. ఎందుకు చెప్పండి, ఎందుకు? సెల్ ఫోన్ తీసుకున్నాడు ఆయన. మొన్న నేను ఇక్కడ ఆదిలాబాదు, తెలంగాణ స్టేట్ సరి గుర్తు, ఆదిలాబాద్ మంచిర్యాలో ఫోన్ తీసుకుందని కాలేజ్ స్టూడెంట్ ఏం చేసిందంటే ఆమె తండ్రి మీద కిరోసిన్ పోసేసింది. ఎంత విచారకరమైన సంగతి. దేవుని వాక్యం వినుట వలన విశ్వాసం. డెడ్ ఇన్ సిన్, ఎవరు ధన్యులు? పాపములో చనిపోయిన వారు ధన్యులు. ఇంకోటి చూపిస్తాను చూడండి, డెడ్ ఇన్ సిన్, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం.
అట్లనరాదు. పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఏలాగు దానిలో జీవించుదుము?
అది నెంబర్ 1, జాగ్రత్త వినాలి. ఎవరు ధన్యులు? Dead in sin, number 1. Number 2, dead to sin. There is a difference.
Dead in sin, dead to sin. అమ్మ చదువు.
పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవించుదుము?
ఎలాగ దేనిలో జీవిస్తాము? కోపం ఉంది, ఒకప్పుడు నువ్వు కోపిస్తే దాన్ని, ఒకప్పుడు తాగేదాన్ని, ఒకప్పుడు చుట్టాపిడి సిగరెట్, ఒకప్పుడు భార్యని చితక బాధేసేదాన్ని, ఒకప్పుడు ఎదిరించి ఇష్టానుసారమైన భాషలు మాట్లాడి భర్తను దూషించావు, ఒకప్పుడు ప్రియ తమ్ముడు ప్రియ చెల్లెమ్మ తల్లిదండ్రులతో ఇష్టానుసారంగా మాట్లాడేదానువు వాడువు. కానీ నువ్వు దేవుణ్ణి అంగీకరించిన తర్వాత, యేసు ప్రభును సొంత రక్షకుడు అంగీకరించిన తర్వాత, దేవుని వాక్య ప్రకారము జీవిస్తుండగా you are dead to sin. You cannot go back to that lifestyle. దేవుని వాక్యంలో చెప్తుంది, కుక్కంట అది మీరు జాగ్రత్త నా తమ్ముడు చెల్లెలు, తల్లిదండ్రులు ఎదిరించిన వారు దేవుని వాక్యం తెలుసుకున్న తర్వాత తల్లిదండ్రుల్ని సన్మానించాలి అని మీరు తీర్మానం చేసుకున్న తర్వాత మళ్ళీ ఎదిరించాను అనుకోండి, మీరు ఎవరు డాష్, నేను చెప్పను ఎవరు మీరు, అంతే, నేను చెప్పను, మీరే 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 అనుకోవాలి. అమ్మ చెల్లెమ్మ, భర్తతో ఇష్టానుసారంగా మాట్లాడేదాను, దేవుని వాక్యం తెలుసుకున్న తర్వాత, వాక్యము విన్న తర్వాత, ధన్యురాలుగా నువ్వు అయిన తర్వాత నువ్వు మాట్లాడే భాషలు మానేసి నీ మృదువైన భాష నువ్వు మాట్లాడుతున్నావు. మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయావు అనుకో, మళ్ళీ నువ్వు కూడా అదే జాబితాలో వచ్చేస్తావు. తమ్ముడు జాగ్రత్త విన్నారు బ్రదర్స్, భార్యని హింసించి భార్యని ఇష్టానుసారంగా మాట్లాడి భార్యను అర్థం చేసుకోకుండా ఉండేవాడు ఒకప్పుడు. కానీ దేవుని వాక్యము తెలుసుకున్న తర్వాత భార్యని ఏ రీతిగా ప్రేమించాలో దేవుని ఎఫెసీ పత్రికలో లేకపోతే పౌలు గారు చెప్పిన దేవుని వాక్యాలు చదివిన తర్వాత భార్యని ప్రేమిస్తూ ప్రేమిస్తూ సడన్గా మళ్ళా నువ్వు నీ పాత జీవితానికి వెళ్ళిపోయావు అనుకో, నువ్వు కూడా ఆ టామీ జాబితాలో వచ్చేస్తావు అన్నమాట. You are dead in sin, you are dead to sin. పేతురు రాసిన రెండో పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం.
కుక్క తన వాంతికి తిరిగినట్టును, కడగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్టును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను.
నాన్నగారు ఎప్పుడో ఒక మాట చెప్తారు. మరి పోలవరం గూటాల అని చిన్న కుగ్రామం నాన్నగారు, నేను మొన్న జనవరిలో నేను వెళ్ళాను, నేను తమ్ముడు భక్తసింగ్ గారు, చిన్న పల్లెటూరు. అక్కడ అంట నాన్నగారు చదువుతున్న దినాల్లో అక్కడ ఒక ఈయన ఫాక్స్ దొరగారు అని ఒక దొరగారు ఉండేవారంట. ఆ దొరగారు ఇలిస్ట్రేషన్ చెప్పేవారంట. ఒక ఆయనంట లండన్ నుంచి వచ్చి పింక్ పంది పిల్లని చూసి ఓ ఎక్సైట్ అయిపోయాడంట. ఎక్సైట్ అయిపోయి ఆ పంది పిల్లని ఇంటికి తెచ్చుకున్నాడంట. ఇంటికి తెచ్చుకొని దాన్ని బాగా స్నానం చేసి దానికి ఒక మంచి ఇలాంటి టై లాంటి బోటై కట్టి దానికి మంచి పౌడర్ రాసి మంచి స్నో రాసి మంచి పర్ఫ్యూమ్ కొట్టి అందరు ఊర్లో అందరికి చూపించాలని దానికి ఒక మంచి గొలుసేసి తీసుకెళ్తున్నాడంట. ఎవరిని?
పందిని. ఎటువంటి పందిని? పింక్ పందిని. గుర్తుపెట్టుకోవాలి, పింక్ పందిని తీసుకెళ్తున్నాడు. ఓ అందరికి చూపిస్తున్నాడంట, ఊరోళ్ళు అందరూ చూస్తున్నారంట. అయ్యో బాబు, ఇదేంటండి, ఈయన పందికి టై కట్టాడేంటి, ఈయన బో పెట్టాడేంటి, గొలుసేసాడేంటి అని బాగానే ఉంది, అంత మంచి సువాసన వచ్చేస్తుందని చూశాడు. చూసిన తర్వాత అలాగలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొంచెం అక్కడ ఒక బురద కనిపించిందంట. బురద కనిపించగానే ఓ తోక ఊపేస్తుందంట ఈ పింక్ పంది. ఈయనకి అర్థం కాలేదు దొరగారికి, అది ఇదేంట్రా బాబు తోక ఊపేస్తుంది ఏంటిరా ఊపేస్తూ ఉంటే పాపం ఈయన కొంచెం పెద్ద ఆయన కదా, ఆయన ఈ గొలుసు ఇలా పట్టుకొని లాగుతుంటే ఇలా లాగుతుంటే అది అలా లాగుతుందంట. ఎలా లాగుతుంది? ఎటువైపు లాగుతుంది? బురద వైపు. ఈ లాగి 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 సడన్గా ఈయన పాపం ఆ లాగలేక ఏం చేస్తుందో అని వదిలితే అది పరిగెట్టెళ్ళి అమాంతమని వెళ్ళి ఆ బురదలో పడి ఓ దొర్లుతుందంట బురదలో. అది ఏం చేశాడు ఈయన పాపం, టై కట్టాడు, పర్ఫ్యూమ్ వేసాడు, దానికి స్నో రాశాడు, ఆ బ్రిటన్ లండన్ నుంచి తెచ్చిన పర్ఫ్యూమ్లు కొట్టాడు. అయినప్పటికీ కూడా ఈ పంది బుద్ధి ఏం బుద్ధి చెప్పాలి? పంది బుద్ధి ఏం బుద్ధి? బురదలో. నువ్వు ఎంత చేసినా కొంతమంది జీవితాలు ఆ రీతిగా ఉంటాయి. ఎంత దేవుని వాక్యం చెప్పినా, ఎంత సరిదిద్దుకోమన్నా సరే సరిదిద్దుకునే ఉన్నట్టే ఉంటారు. కానీ ఏదన్నా శోధన వచ్చింది అనుకోండి, అలా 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 ఎందుకు నేను అప్పుడప్పుడు అడుగుతాను, మ్యారేజ్ కౌన్సిలింగ్ చేసినప్పుడు నేను అప్పుడప్పుడు అడుగుతాను, ఎందుకు తమ్ముడు, ఎందుకు బ్రదర్, ఎందుకు ఆ రీతిగా అమానుష్యంగా భార్యను కొట్టేసామంటే, నేను కొట్టాలనుకోలేదన్న కోపం వచ్చేసింది, ఆమె చేసిన పనులకి ఈయన కోపం వచ్చేసిందంటే. కోపం వచ్చేస్తుంది కాదు, కోపం అనే బీజం ఉంది, అది దేవుని సిలువ దగ్గర పెట్టిన తర్వాత మళ్ళా నువ్వు దానికి వెళ్ళి you are revisiting. అమ్మ ఎందుకమ్మా అలాగా? ఈ మధ్యలో అనంతపూర్ నుంచి మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఒక తమ్ముడు అంటున్నాడు, అన్న అన్న నా గురించి ప్రార్థన చేయండి అన్న. ఏంటి తమ్ముడు అంటే, అన్న మా ఆవిడ చీపురు కట్ట తీసుకొని కొట్టేస్తుంది అన్న నన్ను. ఇదేంట్రా బాబు ఉల్టా అయిపోయింది అంటే నేను అనుకున్నాను, నేను కాదు ఉల్టా అయిపోయింది అని. అమ్మ దేవుని ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, దేవుని వాక్యము సంఘంలో దేవుని వాక్యం విన్న తర్వాత మన జీవితంలో మార్పు ఉండాలి. అమెరికా దేశం వదిలిపెట్టి భారతదేశం ఎందుకు వచ్చాను? మీ జీవితాలు మార్చబడాలని, మీ జీవితంలో సంతోషము, సమాధానము, ఆనందం ఉండాలి. మీ జీవితంలో మీ హృదయ ద్వారాలు తెరిచి యేసు ప్రభు మీ హృదయంలో ఏలుబడి చేయాలి. అంతేగాని నేను అక్కడ మా వాళ్ళకి తెలుసు, స్టాఫ్కి తెలుసు, నేను రావాల్సిన పని ఏం లేదు అక్కడ. దేవుడు ఏ రీతిగా నన్ను స్థిరపరిచాడు అక్కడ. కానీ దేవుని సేవ చేయాలి. ప్రత్యేకంగా యవనస్తులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, they are struggling in their faith, they are struggling with their habits and hangups. వారు ఉన్న పరిస్థితుల్లో వారు అర్థం చేసుకునే వారు లేరు కాబట్టి వారితో మాట్లాడి అవగాహన ఒక సరైన మార్గము చూపించాలి అనే తపన. Dead in sin, dead to sin. That is the two things. ఎవరు ధన్యులు అనగా, మొట్టమొదటిగా నెంబర్ 1 చెప్పండి, ఎవరు ధన్యులు అనగా చదువువారు, గాయకునేవారు ధన్యులు. రెండోదిగా ఎవరు ధన్యులు? మృతిని చెందినవారు. మళ్ళీ ఇంకోటి, ఎప్పుడన్నా ఈ వాక్యం మీరు చదివినప్పుడు మీరు ఆలోచించాలి, ఎవరు ధన్యులు అనగా నీ పాపముకు నువ్వు చనిపోయినప్పుడు. If you are dead in sin and dead to sin, you are blessed. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాము. తలలు వంచండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాం. ఈరోజు ఒక తీర్మానము, ప్రభువా, ప్రభువా నేను వినాలని ఆశపడుతున్నాను, నేను చదవాలని ఆశపడుతున్నాను, నేను గైకొనాలని ఆశపడుతున్నాను. ప్రభువా నాకు సహాయం చేయి. కొన్ని సంవత్సరాలుగా తమ్ముడు చెల్లెమ్మ నేను చదువుతున్నాను కానీ నాకు అర్థం కావటం లే, వింటున్నాను కానీ నేను గ్రహించలేకపోతున్నాను, చదువుతున్నాను కానీ నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. నేను ధన్యుడుగా ఆ ధన్యుడు జాబితాలో నేను ఉండాలని ఆశపడుతున్నాను అన్న, నా గురించి ప్రార్థన చేయండి అన్న. పాపమునకు మరణించిన వారు ధన్యులు. Blessed are those are dead in sin. అన్న, పాపమునకు మరణించాను కానీ ఆయా సందర్భాల వల్ల, ఆయా శోధనల వల్ల, లోకంలో ఉన్న బలహీనతలకు లోనైపోయి మళ్ళా నేను పాపంలో పడిపోయానన్న. ఈ రాత్రి ఒక తీర్మానము. ప్రియతమ్ముడు, ప్రియచెల్లెమ్మ, దేవునికి దూరం అయిపోయావా? నీ జీవితంలో కలిగిన సందర్భము, గాయము, నీ జీవితంలో కలిగిన నిస్పృహ, నిరాశ, నీ జీవితంలో కలిగిన సంఘటన ద్వారా దేవునికి దూరం అయ్యావేమో. ఈ రాత్రి ఒక తీర్మానము, I want to be blessed. అన్నా నా గురించి ప్రార్థన చేయండి అన్నా. నేను వినాలని ఆశపడుతున్నాను, నేను చదవాలని ఆశపడుతున్నాను, చదివేవాడను చదివేదానను, క్రమంగా చదివేవాడను చదివేదానను. నేను చదవలేకపోతున్నాను, నేను టైం కేటాయించలేకపోతున్నాను. ప్రభువా నా జీవితంలో ఒక ఆసక్తి దయచేయి నాయన. తల్లిదండ్రులను గౌరవించేవాడను దానను, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాను. భార్యను ప్రేమించేవాడను, మొదటి దినాల్లో, వివాహమైన మొదటి దినాల్లో భార్యను ప్రేమించేవాడను, ప్రేమించలేకపోతున్నాను. భర్తను గౌరవించేవాదానను, కానీ నేను గౌరవించలేకపోతున్నాను. ప్రభువా నన్ను క్షమించు నాయన. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఈరోజు నాతో మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంత గొప్ప దేవుడు అయ్యా నాయన. మా జీవితంలో చీకటి తీసివేసి మా జీవితంలో శాంతి సమాధానం ఉండాలని, మా జీవితంలో ప్రభువా పరిశుద్ధత ఉండాలని, మా జీవితంలో ప్రభువా మేము నడిచే మార్గము అంధకార మార్గమని నీకు తెలిసి ప్రభువా మాకు బయలుపరిచిన సత్యాలు బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యము వినే కృపను, నీ వాక్యమును చదివే కృపను, నీ వాక్యమును గాయకొనే కృపను మీరు దయచేయండి ప్రభువా. నాయన పాపమునకు మరణించే కృపను దయచేయండి. ఏ పాపంకైతే మేము స్వస్తి చెప్పామో మళ్ళా ప్రభు ఆ పాపంలోకి మేము వెళ్లకుండా, ఏ అలవాటుకైతే మేము స్వస్తి చెప్పామో ఆ అలవాటుకి మళ్ళా మేము తిరిగి వెళ్లకుండా ప్రభువా, ఏ మాటలకు, ఏ త్రోవకు ప్రభువా, ఏ నడకకైతే మేము నాయన స్వస్తి చెప్పామో ప్రభువా, మళ్ళా ఆ నడక నడవకుండా, ఆ మాటలు మాట్లాడకుండా, ఆ జీవితము జీవించకుండా ప్రభువా మీరు మాకు సహాయం చేయండి.
నాయన, పాపమునకు మరణించిన వారు ధన్యులు. ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుతారో, ఎవరైతే గైకుంటారో వారు ధన్యులు అన్నారు ప్రభువా. అటువంటి ధన్యతను నాకు మాకు మీరు అనుగ్రహించమని, ఆయన చేరవచ్చిన ప్రతి బిడ్డని నీ కృప హస్తాల్లో పెడుతూ దీవించి ఆశీర్వదించమని నీ కుమారుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.